Laxman Battini, మందస మండలం బేతాళపురం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తులు.
నాలుగు పనులకు వచ్చాయి.
నిజంగా ఈ ఉద్దాన ప్రాంతంలోన పట్టి పీడిస్తున్నటువంటి ఉద్దాన కిడ్నీ సమస్య వలన గత ఏళ్ల తరబడి, కనీసం 20-30 సంవత్సరాల ఏళ్ల తరబడి నుంచి కూడా ఈ ప్రాంతంలో కిడ్నీ బాధితులకి ఏదైనా జబ్బు వస్తే కంప్లీట్గా ఈ పరిసర ప్రాంతంలో లేనటువంటి కిడ్నీ ఆసుపత్రి సౌకర్యం లేనందున వైజాగ్ వెళ్ళి వైజాగ్లో ట్రీట్మెంట్ చేసుకుని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి చాలామంది బాధితులు నిజంగా ఈ ప్రాంతంలో ఉండడము చాలా బాధాకరమండి.
నాలుగుకి వచ్చేది ఐదు బేగ. ఓకే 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 అన్న.
అయితే ఇలాంటి ప్రజలు ఏదైతే ప్రాణాలు అంటే పిట్టలా రాలిపోతుంటే ఈ ప్రజల ప్రాణాలని కాపాడాలనే ఉద్దేశంతో ఎవరు ఎన్ని మాట్లాడుకున్న రాజకీయాలకు అతీతంగా మా ఉద్దాన ప్రాంతం నుంచి ఎల్లకాలము మేము ఉన్నంతకాలం కూడా గౌరవనీయులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము దేవుడిగా కొలుస్తాము, ఎప్పటికి కూడా భావించుకుంటాం సార్. ఎందుకంటే ఈరోజు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే 2019 నుంచి 2024 వరకు సీఎంగా లేకపోయి ఉంటే మన ఎదురుగా కనిపిస్తున్న ఉద్దానికి ఇదేదైతే ఉందండి కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రి అనేది, నిజంగా ఈ ఆసుపత్రి లేకపోయి ఉంటే మా పరిస్థితి ఈ 5 ఏళ్ల కాలంలో కూడా కొన్ని వేల మంది చనిపోయి ఉంటారండి. అయితే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన మరుక్షణమే నిజంగా ఈ రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటి అంటే 2019 జూన్ జూలై నెలలో వచ్చి ఈ ప్రాంతం ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసి మరి గౌరవ స్థానిక మా ప్రతినిధి అయినటువంటి మా నాయకుడు శ్రీ డాక్టర్ అప్పలరాజు గారు కూడా ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ మళ్ళీ అధికారంలో వచ్చిన మొదటి క్షణమే మన గౌరవ అప్పలరాజు గారు సీఎం జగన్మోహన్ ఇద్దరు కలిసి ఇక్కడ శంకుస్థాపన చేసి కేవలం 3 ఏళ్ల కాలంలోనే ఈ 70 కోట్ల రూపాయలతోనే కిడ్నీ ఆసుపత్రి నిర్మించి దాన్ని ప్రారంభించడం అంటే ఈ చరిత్రలో ఇంకెక్కడ కూడా వేరే వేరే అవకాశం లేదండి. అది కేవలం ఉద్దానము కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అని నేను ఘంటాపథంగా చెప్పదలుచుకుంటున్నాను. అందుకని మేము దేవుడిగా కొలుచుకుంటున్నామండి. అయితే డాక్టర్ అప్పలరాజు గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిన అసలు నిజంగా గత 5 ఏళ్ల కాలంలో ఈ ప్రాంతానికి జరిగినటువంటి న్యాయం ఏంటంటే, ఏదైతే కిడ్నీ బాధితం మేము బాధపడుతున్నామో అప్పటి వరకు వైజాగ్ శ్రీకాకుళం వెళ్ళాల్సినటువంటి బాధితులు సడన్గా అంటే ప్యారలల్గా 3 సంవత్సరాలు ఇక్కడ బిల్డింగ్ కడుతుండగానే ప్యారలల్గా ఎవరైతే డయాలిసిస్ పేషెంట్లు ఉన్న వారికి 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం అనేది మొదలుపెట్టారండి. తర్వాత డయాలిసిస్ సెంటర్లు కూడా లేకపోతే మనకి హరిపురం సెంటర్లో ఒక డయాలిసిస్ సెంటర్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనకి సోంపేటలో ఒక డయాలిసిస్ సెంటరు, కౌట్లో ఒక డయాలిసిస్ సెంటరు, ప్లస్ హరిపురంలో మన పలాసలో కూడా అక్కడ ఉన్నటువంటి ముందు సిహెచ్సిలోన ఒక ఏదైతే డయాలిసిస్ సెంటర్ ఉందో డయాలిసిస్ సెంటర్లు ఏర్పాటు చేసి డయాలిసిస్ సెంటర్లు సీట్ మా బెడ్స్ సరిపోతే బెడ్స్ కూడా ఎక్కువ చేసి ఈ ప్రాంతాన్ని ఆదుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఇది ప్రారంభోత్సవం అయినంత వరకు కూడా ఈ ప్రజలు చనిపోకూడదనే ఉద్దేశంతో నిజంగా ఆ వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో 104 అనే అంబులెన్స్ ద్వారా కూడా కిడ్నీ పేషెంట్లు అనేవాడు బాధిత ఎవరైతే పేద ప్రజలు అయితే ఉన్నారో వాళ్ళకి డబ్బులు లేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు కూడా 104 ఫోన్ చేస్తే మనకి ఇంటి దగ్గరికి వచ్చి బస్ 108లో ఎక్కించుకొని హాస్పిటల్ దగ్గర తీసుకొచ్చి, డయాలసిస్ సెంటర్ దగ్గర తీసుకొచ్చి, డయాలసిస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర దిగబెట్టినటువంటి చరిత్ర నేపథ్యం ఉంది. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మేము దేవుడిగా కొలుచుకుంటామండి. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి చాలా స్థానికమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. ఏదైతే డయాలసిస్ సెంటర్ మనకి ఏదైతే డయాలసిస్ సెంటర్లు అయితే వచ్చాయి, వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ట్రాన్స్పోర్టేషన్ లేదు సార్. ఎవరైనా ఒక బాధితుడు వస్తే ఆటో ఛార్జీలు, బస్ ఛార్జీలు, లేదనుకుంటే బైకుల మీద వచ్చి ఒక పేషెంట్తో పాటు ఇద్దరు ముగ్గురు శ్రమను వృధా చేసి ఇక్కడ రావాల్సినటువంటి అప్పుడు పరిస్థితుల మధ్య ఆ రోజు 108 అంబులెన్స్ ద్వారా న్యాయం చేశారండి. అదేవిధంగా బాధిత కుటుంబాలకు 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగిందండి. ఇంకా కిడ్నీ ఏదైతే ఉందో 5% ఏదైతే ఉందో వాళ్ళకి 5,000 రూపాయల పెన్షన్ కూడా ఇచ్చి ఆదుకోవడం జరిగిందండి. ఇంకా చెప్పాలంటే నిజంగా ఈరోజు నేను ఏం బాధపడుతున్నానంటే ఆ రోజు 5 ఏళ్ల పదవీ కాలంలోన జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద బహుళ ప్రాజెక్టు ఒకవైపు కడుతుంటే చాలామంది శాస్త్రవేత్త నిపుణులు ఏం చెప్పారంటే ఇక్కడ మంచినీటి ప్రభావం వల్లే పూర్తిగా ఈ ప్రాంతం నష్టపోతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని సీఎం గారికి మన అప్పలరాజు గారికి చెప్పడం మూలాన ఈ వర్క్ ఇప్పుడు జరుగుతుంటే అక్కడ 700 కోట్ల రూపాయలతో సుమారు 150 కిలోమీటర్ల దూరం నుంచి ఇంటింటికి మంచినీటి సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ శుద్ధజల వాటర్ ట్యాంకుల్ని నిర్మించి అక్కడ ఉన్నటువంటి వంశధార నీరుని తీసుకొచ్చి ఇచ్చాపురము చివర గ్రామాలకు కూడా నీరు అందించినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ అప్పలరాజు గారిని ఘంటాపదంగా చెప్తున్నాను సార్. వాస్తవంగా ఈ ప్రాంతంలోన ఈ ఉద్దానం అంటే 7 మండలాలు సార్. పలాస, మందస, వజ్రపుకొత్తూరు, కంచిలి, కవిటి, ఇచ్చాపురం, ఈ 7 మండలాలు నిజంగా మేము ఉన్నంతకాలం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దైవంగా కొలుచుకుంటామని ఈ మీడియా ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాను సార్. Thank you. ఇంకేముంది?
మీరు చెప్పారు కానీ గుమ్మన్నారు.
ప్రస్తుతం అయితే కొద్దిగా మరి ఎవరికి వచ్చింది లేదు, ఇబ్బందికరంగా ఉంది సార్.
ఇబ్బందికరం. బాగా.
మరి ఆ
బాగా ఉంది.
10
ఎందుకంటే
కాంట్రవర్సీ ఉంది కాబట్టి.
గంటలకండి టెస్టులు ఇచ్చాము, ఇప్పుడు వరకు రాలేదు. 10 గంటలకు ఇచ్చాము, ఎవరు లేరు. తొలి ఎలాగుండదంటే అరగంటలో.
తొలి భయపడేవారు కూడా, ఇప్పుడు భయం లేదు.
ఎవడు దిక్కులేదు, డాక్టర్ లేరు.
తీసుకుంటాం.